మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ అధికార ప్రతినిధి జరిపిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే తాము ఇచ్చిన హామీలు నెరవేర్చామని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, గృహజ్యోతి పథకం కింద 200 వరకు యూనిట్ల వరకు ఉచిత కరెంటు, భద్రాచలం రాములవారి పాదాల చెంత గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించామని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదని, ఖచ్చితంగా అన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని అన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోలిక బలరాం నాయక్ 2,50,000 మెజారిటీతో గెలిపించుకుంటున్నామని ఆయన అన్నారు. సంగారెడ్డి జిల్లా
కార్యక్రమాలను మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రజలను స్వేచ్ఛా వాతావరణం లోపల వాళ్ళ అభిప్రాయాలను స్వచ్ఛందంగా చెప్పే విధంగా తెలంగాణ సమాజం ఏదైతే కోరుకుందో, తెలంగాణ ఎందుకు కావాలని ప్రజలు కోరుకున్నారో ఆ భావ స్వతంత్రాన్ని ఖచ్చితంగా ఇవ్వగలుగుతామని చెప్పి అధికారంలోకి వచ్చినాం. ప్రతిపక్షాలను అణిచివేసుడనే ధోరణి లేదు. ప్రజలు ఒక స్వేచ్ఛాయుత వాతావరణం లోపల ఉద్యమాలు చేసుకుంటానికి కానీ, వాళ్ళ సమస్యలను చెప్పుకుంటానికి కానీ, వాళ్ళ కష్ట నష్టాలను వివరించుకుంటానికి ప్రభుత్వం దగ్గరికి వస్తానికి కానీ అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం. ప్రధానంగా ఈ ప్రాంతం లోపల, మహబూబాబాద్ నియోజకవర్గ ప్రాంతం లోపల ఈ పార్లమెంట్లో ఉన్న 7కు 7 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ పరమైన ప్రజలు ఆశీర్వదించారు. పక్కనున్న ఖమ్మం నియోజకవర్గం కావచ్చు, పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, ఈ పక్కనున్న వరంగల్ నియోజకవర్గం కావచ్చు, ఇటు పక్క ఉన్న నల్గొండ నియోజకవర్గం కావచ్చు, దాదాపు 100కి 95% రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చింది. ప్రధానంగా kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలను మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఒక నియంతృత్వ ధోరణి లోపల ప్రజలకు కలిసే అవకాశం లేకపోవడం, ప్రజలు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తామనే భావన కలగకుండా చేయడం జరిగింది. మనం మహబూబాబాద్ ప్రాంతాన్ని కూడా మనం చూసినాం. 9.5 ఏళ్ల లోపల ఈ ప్రాంతం లోపల అభివృద్ధి కన్నా ఎక్కువ అరాచకం రాజ్యం ఏలింది. ఆ అరాచక పాలన లోపల రకరకాల వ్యాపారాలు, అవినీతి ఆ వ్యాపారాలకు కేంద్ర బిందువు అయ్యే విధంగా ఈ ప్రాంతానికి ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా వాళ్ళందరూ ప్రయత్నం చేశారు.
మేము ప్రభుత్వ పరంగా ఒకటి చెప్పినాం స్పష్టంగా, ఎక్కడైతే ఉన్నారో అరాచకంగా ప్రవర్తించి ల్యాండ్ మాఫియాలు కావచ్చు, మైన్ మాఫియాలు కావచ్చు, భూమాఫియాలతో పాటు ప్రజలను దోపిడీ చేసే ఏ కార్యక్రమాన్ని చెప్పిన వాళ్ళు చేసిన వాళ్ళైనా కూడా భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళందరినీ ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి స్పష్టంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఓ 10 మందో 20 మందో కలిసి అధికారం మా చేతిలో ఉన్నది, మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, శాసనసభ్యులు మా ఎంపీల నుంచి మొదలు పెడితే కిందనున్న ప్రజాప్రతినిధుల వరకు కూడా ఒక అరాచకమైన శిష్టాన్ని, అరే ఏంటిది ప్రభుత్వం ఈ విధంగా ఉన్నది, మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనే ఒక భావన కలిగే విధంగా గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే నియోజకవర్గ స్థాయి దాకా కూడా ఒక రకమైన సిస్టమ్ ఏర్పాటైంది. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, రోశయ్య గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుంచి 2014 వరకు ఇందిరమ్మ ఇండ్లు అంటే ఆ రోజులలోనే మనకు ఊళ్ళలో అవుపడ్డాయి. ఒక సాచురేషన్ లెవెల్కి తీసుకుపోవాలని రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతోటి ఆ రోజు లక్షల కొద్ది ఇండ్లు ఆ రోజు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి గ్రామీణ ప్రాంతంలో కూడా ఇండ్లు కట్టుకునే అవకాశం ఇచ్చారు. దాని తర్వాత ఈ 10 సంవత్సరాలలో మన మహబూబాబాద్ నియోజకవర్గమే తీసుకుందాం, మహబూబాబాద్ పార్లమెంటే తీసుకుందాం, ఎక్కడనో రెడ్డి నాయక్ గారు లాంటి వాళ్ళు ఎన్నో వాన్నో విన్నో కాంట్రాక్టర్లను బెదిరించి పడ్డా పడకుండా కొన్ని ఇండ్లు ఎన్నో 100 200 ఇండ్లు కట్టిండ్రు కావచ్చు, కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఇండ్లు కట్టిన పరిస్థితి గత 10 ఏళ్ల కాంచి ఇండ్లు లేకుండా ఊళ్ళో ఉన్న పేదవాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని కూడా ఏదైతే ప్రభుత్వం మొన్న 4వ స్కీమ్ గా దాన్ని రాములవారి పాదాల చెంతలో భద్రాచలం పోయి మేము రాముల వారి పాదాల చెంతలో ఈ రాష్ట్రానికి 4.5 లక్షల ఇండ్లు ఆ రోజు మేము శాంక్షన్ ఇచ్చాం. ఈ నియోజకవర్గానికి కూడా 3,500 ఇండ్లు ఈ నియోజకవర్గానికి కూడా శాంక్షన్ ఇచ్చినాం. రేపు కోడ్ అయిపోగానే, ఎలక్షన్ అయిపోగానే 3,500కు సంబంధించి ఇండ్లకు సంబంధించి పేదవాళ్ళకు వస్తాయి. 1,00,000 రూపాయలు ఆ రోజుల్లో గొప్ప అనుకుంటే ఇవాళ 5 లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఫ్రీగా, లోన్ల రూపకంగా కాదు, ఫ్రీగా 5 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తున్నది. మన గిరిజన ప్రాంతం, ఈడ ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతంలో వాళ్ళకు 5 లక్షలు కాదు 6 లక్షల రూపాయలు ఇంకొక లక్ష ఎక్కువ ఇచ్చి 6 లక్షల రూపాయల చొప్పున ఇళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దీన్ని ఏదైతే నెక్స్ట్ 4 years 5 years ఏదైతే ఉన్నదో 20 లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో కట్టాలనుకుంటున్నాం. 20 లక్షల ఇండ్లకు సంబంధించి ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా పేదవాళ్లకు గ్రామీణ ప్రాంతంలో.